హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో 2 ఎగ్స్తో నేను ఒక సింపుల్గా ఒక డిష్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ యూట్యూబ్లో అన్నిట్లో ట్రెండ్గా ఉంది ఈ కర్రీ అయితే. సో నేను దాంట్లో చూసే చేస్తున్నాను, ఇదేం నా ఓన్ డిష్ అయితే కాదు. సో మీరు ఆల్రెడీ చూసుంటారు, చూడని వాళ్ళు ఒకసారి ఇది చూసి నేర్చుకోండి. బ్యాచిలర్స్ అయితే మంచిగా చేసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో ఏం లేనప్పుడు చికెన్ తినాలి అన్నప్పుడు, సో మన దగ్గర అమౌంట్ ఉండదు, అలాంటి ఎగ్స్ ఉన్నాయి. సో ఆ టైంలో ఇలా చేసుకుంటే చికెన్ కర్రీ లాగే ఉంటుంది, చపాతీకి రైస్కి అన్నిటికీ బాగుంటుంది. ఇది ఒక 15 మినిట్స్ అయితే పెట్టుకోండి. 15 మినిట్స్ తర్వాత 5 మినిట్స్ ఆరబెట్టుకోండి, అప్పుడు గిన్నెలోంచి మంచిగా బయట వస్తుంది. సో అంతే అండి.
5 మినిట్స్ ఆరబెట్టిన తర్వాత ఇలా మంచిగా బయటికి వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగుంది అసలు, స్పాంజ్ లాగా. సో అలా కట్ చేసిన తర్వాత ఇంకా ఆయిల్ వేసుకొని సోంపు పట్టా అండి వేసుకొని, ఆనియన్స్ వేసుకొని, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే ఫ్రై చేసుకొని టమాటోస్ ఇంతే అండి. మంచిగా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు అన్నీ వేసుకొని మంచిగా ఎలా అంటే టమాటోలు అంతా వాడిపోయి ఆయిల్ అనేది పైకి రావాలి. నేను ఆల్రెడీ ఎప్పుడు వంట చేసినా చెప్పేదే. సో మటన్ మసాలా వేసుకుంటే కొంచెం బాగుంటుందండి, కొంచెం మటన్ తిన్నంత ఫీల్ వస్తుంది. సో అందుకని అది వేసుకున్నా. మీ ఇష్టం, చికెన్ మసాలా ఉన్నా వేసుకోండి. అంతే అండి. కొంచెం వాటర్ పోసి ఉడికిన తర్వాత ఈ ఎగ్ అనేది వేసుకునేస్తే సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో నిజంగా చాలా బాగుంది, ట్రై చేయండి. Thank you for.